హాయ్ ఎవ్రీవన్, ఈ స్వీట్ అయితే డిఫరెంట్ టేస్ట్, డిఫరెంట్ స్టైల్ అన్నమాట. శ్రావణ మాసంలో వీక్లీ మనం ఏదో ఒక స్పెషల్ స్వీట్ చేస్తూ ఉంటాం కదా. నేను లాస్ట్ వీక్ అయితే ఈ స్పెషల్ స్వీట్ చేశాను అనమాట. సో వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను, బట్ ఇలా ఓల్డ్ వీడియోస్ చాలానే ఉన్నాయనుకోండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. మళ్ళీ పిల్లలైతే చాలా ఇష్టపడే విధంగా ఉంది, మళ్ళీ మళ్ళీ చేయమనే విధంగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మన స్వీట్ షాప్కి వెళ్ళి ఏదైనా అంటే టేస్ట్ బాగుండి మనకి అంటే నచ్చాలి కదా ఏదైనా, అలా ఏదైనా మంచి స్వీట్ తీసుకుందామంటే కేజీ ఎయిట్ హండ్రెడ్ ప్లస్సే ఉంటుంది. సో ఈజీగా టేస్టీగా ఉండే విధంగా ఇంట్లో చేసుకుందాం. ఇప్పుడైతే నేను ఒక టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను. అది ఇది ఇంట్లో మనం గోధుమలు తీసుకొని పట్టించి పెట్టుకున్న పిండి ఉంటుంది చూడండి, అదైతే ఫ్రెష్గా ఉంటుంది కదా. ఆ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసాను, సరిపడంత లైట్గానే వేసాను, బాగా ఎక్కువ వేయలేదన్నమాట. మనం టూ కప్స్ తీసుకున్నాం కదా, నేను ఒక వన్ స్పూన్ అన్నమాట ఇది గోధుమ రవ్వ తీసుకున్నాను. ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది చూడండి, ఆ రవ్వ తీసుకున్నాను. ఇలా ఎందుకు తీసుకుంటున్నా అంటే అంతే కదా, మరి పూరి బాగా రావాలి, మంచిగా టేస్టీగా ఉండాలి, ఎందుకంటే మనం చేసేదే డిఫరెంట్ స్టైల్స్ స్వీట్ కదా. సో అందుకనైతే ఇలా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక ఏదైనా సేమియా కానివ్వండి, మనం బ్రెడ్తో చేసే స్వీట్స్ కానివ్వండి, డబల్ కమీటా, ఇంకా సో అండ్ సో ఎన్నో రకాల స్వీట్స్ ఉంటాయి. అవి కామన్ కదా, పిల్లలకి అప్పుడప్పుడు వెరైటీ కూడా ఇవ్వాలి మనం, ఎందుకంటే హెల్తీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, రెండు శుచి రుచి అన్నట్టుగా టేస్టీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి కదా. సో అందుకనేసి నేను ఇలా ఇంట్లో అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా ఆ సిచ్యువేషన్ బట్టి ఏదో ఒక ఐటెం చేస్తాను. ఊరికేనే ఐటెం చేసుకుంటూ యూట్యూబ్లో యూట్యూబ్లో పెట్టడానికి అయితే అసలు లేను. మనకి ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి అవసరం ఉన్నప్పుడు అది నేను చేస్తా కాబట్టి వీడియో తీస్తాను అన్నమాట. అయితే ఇప్పుడైతే ఈ పిండిని కలిసి పెట్టుకున్నా కలిపి పెట్టుకున్నాక కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా మసాజ్ అంటే పిండికి పట్టే విధంగా ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాను అనమాట. ఎందుకంటే స్మూత్గా ఉండాలి పిండి కదా. సో మనం కలిపేటప్పుడు మరీ లూజుగా కలుపుకుంటే చపాతీలు కానీ పూరి కానీ రావు. సో కొద్దిగా గట్టిగా కలుపుకున్నా కానీ కొద్దిగా ఆయిల్ రాసేసి మళ్ళీ కొద్దిగా వాటిని తడి క్లాత్ కానివ్వండి, ఒక క్యాప్ కానీ పెట్టి వదిలేసామనుకోండి, మనం చేసుకునేటప్పటికి పిండి చాలా స్మూత్గా మంచిగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను మంచిగా కంప్లీట్గా కలిపేసుకుంటున్నాను. ఇలా స్పీడ్గా ఎందుకు చేయట్లేదు అంటే నేను ఒక చేతితో వీడియో తీసుకుంటూ ఇంకో చేతితో పిండి చేస్తున్నాను కాబట్టి స్లోగా వస్తుంది. చూడండి ఇప్పుడు పిండి ఇలా ఉంది కదా. సో ఇంకొంచెం స్మూత్గా ఉంటే బాగుండని నాకు అనిపించింది అనమాట. సో ఓకే అనిపించిన వాళ్ళు చేసేసుకోవచ్చు. కొద్దిగా ఎందుకు నానాలి అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎందుకు అలా వదిలిపెట్టాలి అంటే మనము అందులో రవ్వ వేసాం కదా, సో అది కూడా అందులో మిక్స్ అయిపోతుంది, పిండిలాగా అవుతుందన్నమాట. అలా కావడానికి ఇలా క్యాప్ పెట్టి వదిలేసామనుకోండి, ఆ రవ్వ కూడా పిండిలో కలిసిపోయి పిండి మాదిరిగా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోయింది కదా, దీన్ని అయితే ఇలా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం కావాల్సిన ఇంగ్రీడియంట్ రెడీ చేసుకో. ఒక గిన్నె పెట్టేసి ఈ కప్తో నేను one and half cup milk తీసుకున్నానండి. One and half cup milk తీసుకున్నాను. ఇప్పుడు one and half spoon custard powder అన్నమాట. ఇందులో కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉండాలి అంటే ముందుగా బౌల్లో ఇలా కలిపేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకొని one and half cup milk తీసుకున్నాను, one and half spoon custard powder తీసుకున్నాను. ఇందులో పెద్దగా బాగా ఇంగ్రీడియంట్స్ ఏం వేయట్లేదు, జస్ట్ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మనం బాదం మిల్క్తో కానివ్వండి, అలాంటి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు షుగర్ కూడా హాఫ్ కప్, అంటే మనం పాలు తీసుకున్న కప్ ఉంది చూడండి, దాంతో half cup, one and half cup milk తీసుకున్నాం కదా, అదే హాఫ్ కప్పు, ఆ కప్తోనే షుగర్ తీసుకొని యాడ్ చేశాక కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ను ఇందులో యాడ్ చేశాను. ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో థిక్గా అయిపోతుందండి. చూడండి ఆల్రెడీ థిక్గా అయిపోయింది. ఇప్పుడు ఇది గోరువెచ్చగా ఉంది కదా, ఆఫ్ చేసుకుంటే ఆఫ్ చేసుకోవచ్చు. మరిగిన తర్వాత ఇందులో కొద్దిగా నేను ఇలాచీ పౌడర్ వేసాను, మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడైతే అది మరిగేలోపు పూరీలు చేసుకుందాం అనేసి అయితే పూరీ చేశాను. ఒక షేప్ ఇలా చిన్నగా మూత సైజు ఉండే దాంతో చేసుకున్నాను అన్నమాట. షేపు ఒకే విధంగా ఉంటుంది, మళ్ళీ మనం డిఫరెంట్గా చేస్తున్నాం అనుకున్నాం కదా, అందుకనేసి పెద్ద పెద్ద పూరీలు చేసి ముక్కలు ముక్కలు చేసి చేసుకుంటే టేస్ట్ అట్లా అనిపించదండి. దేన్ని ఎలా చేయాలో అలా చేస్తేనే బాగుంటుంది అన్నమాట. సో ఇలాంటి దాంతో నేనైతే ఇలా చిన్న చిన్న రౌండ్స్ సర్కిల్స్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవైతే ఆయిల్లో వేయగానే మంచిగా ఫఫీగా అయిపోయాయి. అంటే మంచిగా పూరి అయితే ఏ విధంగా పొంగుతుందో ఆ విధంగా పొంగిందన్నమాట. సో కొద్ది కొద్దిగా అక్కడక్కడ షేప్ అవుట్ అయ్యాయి. నేను వీడియో తీసుకుంటూ అటు చూసుకుంటూ ఇటు చూసుకుంటూ చేసేసరికి అలా కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కదా. మనం ఓన్లీ దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడైతే కడాయి పెట్టి ఆయిల్ వేగాకి పూరీలు అందులో వేసేసాను. వెంటది వెంటగా వేసినా పర్వాలేదు, ఎలా వేసుకున్నా పర్వాలేదు అనమాట. చూడండి ఎంత బాగా పొంగాయంటే, పిల్లలకి మనం ఇలా టిఫిన్ కానీ స్నాక్ కానీ చేసి పెట్టినా బాగా హ్యాపీగా వాటిని చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. చిన్న చిన్న పూరీలు చూస్తే ఏ పిల్లలకైనా ఆ స్నాక్ తినాలనిపిస్తుంది. సో ఈవినింగ్ కానివ్వండి, మార్నింగ్ టిఫిన్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ స్టైల్లో పూరీ చేసి పెట్టండి పిల్లలకి. అలా పెద్ద పెద్దగా ఉంటే తినరు కదా, మనం తినే విధంగా వాళ్ళకి పెడితే వాళ్ళకి ఏదైనా వెరైటీగా ఉండాలి. ఆ వెరైటీ ఇవ్వాలని బయట ఫుడ్ తెచ్చి పెట్టామనుకోండి ఆరోగ్యం పాడవుతుంది. వెరైటీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ఇవన్నీ కూడా చూసుకోవాలన్నమాట. సో ఇవన్నీ నేనైతే పూరీలన్నీ ఇలా వేంపేసుకున్నాను. ఏ వంటకం చెప్పినా రుచి శుచి గురించి ఎందుకు చెప్తుంది ఈమె అనుకుంటున్నారా? అంతే, ఈ జనరేషన్లో రుచి ఎంత ఇంపార్టెంటో శుచి కూడా అంతే ఇంపార్టెంట్. నా మట్టుకైతే మీరు ఎలా తింటారో తెలియదు, బట్ నాకు అనిపించింది నేను చెప్పాను అనమాట. సో నేను ఎవ్రీథింగ్ అది ఏదైనా తినాలనిపిస్తే ఇంట్లోనే ట్రై చేస్తా, పరోటాతో సహా. అంటే ప్రతిదీ బయట నుండి అస్సలు నేనైతే నాట్ అలా అన్నమాట. జస్ట్ ఎప్పుడో yearly one two three times అంతే. ఇప్పుడైతే మరుగుతున్న పాకంలోకి ఈ మిల్క్ ఉంది చూడండి, అందులోకి పూరీల్ని కాల్చాక చూడండి ఎంత బాగా ఉబ్బినట్టుగా వచ్చాయో. ఇవన్నీ ఇందులోకి వేసేసుకొని స్పూన్తో కలిపెట్టారు. అలా అని గిర్రా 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 తింపకండి, నార్మల్గా ఒకసారి కలిపి అలా వదిలేయండి అంతే. ఒక టెన్ మినిట్స్ అలా మరగనివ్వండి మిల్క్లో, ఆ పూరికి అనేది అది పట్టుకుంటుంది. చూడండి ఆల్మోస్ట్ పూరి అలా పొంగి ఉన్న పూరి ఎలా అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుంటున్నాం. ఎంత టేస్ట్ అయితే ఆ రసంతో తింటూ ఉంటే, ఇప్పుడు మనం గులాబ్ జామ్ తిన్నప్పుడు ఎలా ఉంటుంది అదంతే అద్భుతం, చెప్పలేం కొన్ని మనం వివరించి వర్ణించి అట్లా ఉందన్నమాట ఈ స్వీట్ కూడా. సో నాకైతే బాగా నచ్చింది. మళ్ళీ అంటే మరీ లెంత్ అనిపించలేదు. మనం ఇప్పుడు ఇంట్లో పూరి చేసుకుంటాం కదా, అప్పుడు కొద్దిగా పిండి అలానే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఇలాంటి స్వీట్ చేసుకోండి, ప్రత్యేకించి చేయనవసరం లేదు. బట్ ఇలా దీన్ని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే మాత్రం ఇది నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాం.
ఆ టేస్ట్ అయితే గింత మిస్ అవ్వలేదు. ఇంక ఇలా ఇంకా టేస్ట్ ఇంకా అదిరిపోయింది అనమాట, వేరే అది అంతే. టేస్ట్ అయితే నాకు బాగా నచ్చిందండి. మీరైతే మీ పిల్లలకి ఇది ఈ స్వీట్ కనుక చేసి పెట్టినట్టయితే అసలు వాళ్ళైతే వీక్లీ వన్స్ కంపల్సరిగా మిమ్మల్ని స్వీట్ అడుగుతారు. అంత మనం షుగర్ కూడా బాగా ఏమి వేయలేదు ఇందులో, పెద్ద వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వేయలేదు.
ప్రాబ్లం అయితే ఏమి ఉండదు కదా.
సో మీరైతే ఈ స్వీట్ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చకపోయినా అది కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే మేము కూడా ఇంప్రూవ్ చేసుకుంటాం కదా ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే. సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ మాకు అవసరమే. So Adithya styles one four three అంటే ఏదైనా మంచి వంటకం ఉంటుంది అన్న ఫీలింగ్ మీకు రావడం కోసం నేను ఖచ్చితంగా ఏది చేసినా వీడియోని అయితే చేసి పెడుతున్నాను. Thank you for watching.